ఫ్రెండ్స్, ఇది వచ్చేసి మనకి 15 ఫీట్ వెడల్పు, 40 ఫీట్ల పొడుగు, west facing house plan, ground floor ఈ విధంగా సింగిల్ బెడ్రూమ్ చేసుకోవచ్చు. ఫస్ట్ ఫ్లోర్ కూడా సేమ్ ఇదే విధంగా సింగిల్ బెడ్రూమ్ చేసుకోవచ్చు అన్నమాట. ఇది మొత్తం వచ్చేసి 66.6 గజాలు వస్తుంది. అదేవిధంగా 1.3 సెంట్లు వస్తుంది. అంకణాలు కన్వర్ట్ చేస్తే 8.3, అదేవిధంగా అంకణాలు కన్వర్ట్ చేస్తే 8.3 అంకణాలు వస్తుంది. ఇది మొత్తం మనకి ల్యాండ్ ఏరియా వచ్చేసి 600 స్క్వేర్ ఫీట్ ఇవ్వడం జరుగుతుంది. మనం ఎక్కడ సెట్ బ్యాక్ తీసేయలేదు, 600 స్క్వేర్ ఫీట్ లోనే హౌస్ ప్లాన్ చేయడం జరిగింది. కాస్ట్ వచ్చేసి 12 నుంచి 13 లక్షల వరకు అయ్యే అవకాశం ఉంది. అది మన దగ్గర చేయించుకుంటే కనుక. ఫ్రెండ్స్, ఒకసారి రూమ్ సైజులు చూద్దాం. ఇంటి బయట గోడలు మొత్తం 9 ఇంచులు వాడడం జరిగింది. ఈ లోపల మొత్తం 4 ఇంచులు వాడడం జరిగింది. ఈ సైజుల పరంగా రూమ్ సైజులు చూద్దాం ఏ విధంగా ఉన్నాయో. ఫస్ట్ వచ్చేసి మనకి మాస్టర్ బెడ్రూమ్ చూసుకుని ఇది వచ్చేసి 10 ఫీట్లు, అదేవిధంగా 11 ఫీట్లు అయితే ఇవ్వడం జరిగింది. దీనికి వచ్చేసి అటాచ్ బాత్రూమ్ అనేది 3.5 7 అయితే ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసి మనకి హాల్ అనేది 9 ఫీట్లు 8 ఇంచులు, 11 ఫీట్లు అయితే ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ మన కిచెన్ వచ్చేసి 6 ఫీట్ల 2 ఇంచులు, 6 ఫీట్ల 10 ఇంచులు అయితే ఇవ్వడం జరిగింది. ఇది వచ్చేసి మనకి వాష్ ఏరియా అనేది 3 11 7 3 అయితే ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసి మనకి పూజ రూమ్ అనేది 3 ఫీట్ల 2 ఇంచులు, 6 ఫీట్ల 10 ఇంచులు అయితే ఇవ్వడం జరిగింది. ఇది వచ్చేసి మనకి మెయిన్ డోర్ ఎంట్రన్స్ అనేది మనకి 3 ఫీట్ల 2 ఇంచులు అయితే ఉంటుంది అనమాట. ఇది వచ్చేసి మనకి మెట్లు అనేది 9 బై 9 అయితే ఇట్లా యూ షేప్ లో అయితే ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ మనకి పోర్టికో అనేది 6 ఫీట్లు, అదేవిధంగా 9 ఫీట్లు అయితే ఉంటుంది. ఇది ఫ్రెండ్స్ మనకి 15-40 వెస్ట్ ఫేసింగ్ హౌస్ ప్లాన్ ఏ విధంగా ఉంటుంది. ఫ్రెండ్స్, ఈ హౌస్ ప్లాన్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మరొక ఫుల్ వీడియో చేయడం జరుగుతుంది. ఎలాంటి మెటీరియల్కి ఎంత అవుతుంది అనేది, ఎలాంటి లేబర్ కాస్ట్కి ఎంత అవుతుంది అనేది ఒక ఫుల్ వీడియో చేయడం జరుగుతుంది. అలాగే మీరు అతి తక్కువ ధరకు హౌస్ ప్లాన్ లేదా ఎలివేషన్ కోసం మమ్మల్ని సంప్రదించవచ్చు. Thank you for watching.